హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో అయితే శుక్రవారం రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు. మనలో చాలామంది శుక్రవారం రోజునే పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే రోజు పూజ చేయడం కుదరని వారు శుక్రవారం ఒక్క రోజైనా పూజ చేస్తే చాలు, మన ఇంటిలో లక్ష్మీదేవి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. అయితే శుక్రవారం రోజు చేసే పూజలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి దేనికైనా ఒక శుక్రవారం రోజు అంటే ఏ ఏదైనా ఒక శుక్రవారం రోజు మన ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే ఇక ఇల్లంతా ఐశ్వర్యంతో తులతూగుతూ మన ఇంటికి ఏ కష్టము రాకుండా, అంటే ఏ ప్రాబ్లమ్స్ అంటే ఆర్థికంగా కానీ అలాగే ఆరోగ్యపరంగా కానీ ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. శుక్రవారం రోజు పూజ చేసేవాళ్ళు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపకు పసుపు రాసి ఇంటి ముంగిళ్ళలో ముగ్గులు వేసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. అయితే శుక్రవారం రోజున పూజ చేసే వాళ్ళు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే అంటే మన జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోయి చాలా బాగుంటుంది. అలాగే శుక్రవారం రోజున మన ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని తుడిస్తే చాలా అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తం నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మంచిగా ఉంటుంది. మన ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా కూడా ఉంటాయి. శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు అంటే మనం పూజ చేసేటప్పుడు గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వేసుకుంటే
Green colour sari, red bangles వేసుకుంటే చేతి నిండగా రెడ్ బ్యాంగిల్స్ అంటే ఎరుపు గాజులను వేసుకొని చక్కగా
చాలా మంచిది. ఆ నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని నిండు ముత్తైదువులా తయారవ్వాలి. ఇలాంటి స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. ఇంట్లో ప్రారంభి పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి కానీ విగ్రహం ఉంటే విగ్రహం కానీ గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇక అమ్మవారి పటానికి కూడా నిండుగా అంటే మీ దగ్గర ఉన్న నగలతో బాగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కానీ బంగారపు నగలతో కానీ అమ్మవారి పటానికి వేసి నిండుగా అలంకరించుకోవాలి. శుక్రవారం పూజ చేసే వాళ్ళు మాత్రం అమ్మవారికి పువ్వులను సమర్పించాలంటే మీ పూజలో గులాబీ పువ్వులు మాత్రమే ఉపయోగించేటట్లు చూసుకోవాలి. మహాలక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారి పటానికి ఐదు ఎర్రని గులాబీ పువ్వులను పెట్టి మీ మనసులో అంటే మనం ఏవైనా కోరుకో కోరుకుంటే ఆ కోరికలు చెప్పుకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మన మనసులో ఎలా ఎలా ఉన్న ఎలాంటి కోరికలైనా సరే అవి వెంటనే నెరవేరు నెరవేరుతాయి. ఈ విధంగా అమ్మవారి పటానికి కానీ విగ్రహానికి కానీ నగలతో గులాబీ పూలతో అలంకరించుకొని పూజ పూజ గది ముందు అంటే పూజ గదిలో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అయితే మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక దీపంలో రెండు ఒత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేస్తాం కదా. అయితే శుక్రవారం రోజున పూజ చేసేటప్పుడు మాత్రం ఇలా అస్సలు చేయకూడదు, వేద పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి లేదా మూడు దీపాలు వెలిగించుకోవాలి. ఎందుకంటే మొదటి దీపం లక్ష్మి అంటే లక్ష్మీ గణపతికి, అలాగే రెండవ దీపము విష్ణువుకి, మూడో దీపం లక్ష్మీదేవికి. కాబట్టి శుక్రవారం రోజున ఖచ్చితంగా మూడు దీపాలు వెలిగించుకోవాలి. లేదు అంటే రెండైనా వెలిగించుకోవచ్చు. పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలన్నమాట. తులసి దళాలు అవి లక్ష్మీదేవికి పూజ చేసి అవి బీరువాలో పెట్టుకుంటే మన ఇంటికి తప్పకుండా చాలా మంచి జరుగుతుంది. ఈ అలాగే రెండు దీపాలు వెలిగించే ముందు దీపం కుందులు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని కుందుల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఒక్కొక్క దే ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులను వేసి దీపాలు వెలిగించుకోవాలి.
పూజ చేసేటప్పుడు తులసి దళాలు లక్ష్మీదేవి దగ్గర ముందు పెట్టుకొని పూజ అయిన తర్వాత ఆ తులసి దళాలను తీసి బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి.
ఇలా రెండు దీపాలు వెలిగించిన తర్వాత రెండు దీపాలకు నమస్కారం చేసుకోవాలి.
బీరువాలో పెట్టుకుంటే మనకి రావాల్సిన డబ్బులు కానీ లేకపోతే మనం చేసే కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా లక్ష్మీదేవి రూపంలో మన ఇంటికి వస్తుంది. అలాగే నైవేద్యం విషయానికి వస్తే లక్ష్మీదేవికి చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుందండి. ఎందుకంటే లక్ష్మీదేవికి తీపి పదార్థ పదార్థాలంటే ఎంతో ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ఖచ్చితంగా బెల్లం అనేది ఉండాలి. కానీ సోమవారం చేసే శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలు పెట్టకూడదు. శివునికి తప్ప మిగతా దేవుళ్ళు అన్నిటికీ తీపి పదార్థాలు నివేదించవచ్చు. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం పూజ చేసేటప్పుడు రెండు ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసి చివరగా పూజను ముగించే ముందు ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదివి అమ్మవారికి హారతిచ్చి ఐదు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవికి నమస్కారం చేస్తే ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత అమ్మవారికి మీ కోరికలను చెప్పుకొని మూడు సార్లు గంట మోగించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నేరుగా అమ్మవారి దగ్గరికి చేరుతుంది. అలాగే పూజ పూర్తయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి నైవేద్యాన్ని వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తును వేస్తే అలాగే స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు మనం అపశకునంగా భావించకూడదు అస్సలు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అని అనే మంత్రాన్ని జపించి మరో కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉంటే చాలా మంచిది. తులసి మొక్కలో ఉన్న తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకొని తూర్పు దిశలో నాటితే ప్రతి శుక్రవారం మీ ఇంట్లో పూజ చేసి తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగిస్తే మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే ముందు తులసి మొక్కను చూస్తే.